Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మాధురి.
కమర్షియల్ ట్యాక్స్ లక్ష్యాలను చేరుకుంది. ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ల గుర్తింపును విస్తృతంగా వినియోగించాలి. ట్రైబల్ సొసైటీ నిజమైన లబ్ధిదారులను గుర్తించండి. Resource mobilisation cabinet sub committee సమావేశంలో డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క పాల్గొన్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, దుద్దిల్ల శ్రీధర్ బాబు. గత సంవత్సరంతో పోలిస్తే కమర్షియల్ ట్యాక్స్ శాఖలో మొత్తంగా ఆరు శాతం ప్రగతి కనిపించింది. ఇది ఒక మంచి పరిణామమని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క మల్లు అన్నారు. మార్చి మాసంలో సీఎస్టీ వ్యాట్ ఓవర్ఆల్ గ్రోత్ ఆరు వందల కోట్లు ఆదాయం లక్ష్యంగా పెట్టుకోగా సుమారు ఐదు వందల కోట్లు ఆదాయ రాష్ట్ర ఖజానాకు సమకూరింది. ఎక్సైజ్ శాఖ ద్వారా ఆదాయం పెంచుకునే క్రమంలో ఎక్కడైనా లీకేజీలు ఉంటే వాటిని గుర్తించి సరిచేయాలని ఆదేశించారు. అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్ విక్రయాల్లో మంచి ప్రగతి కనిపిస్తున్నప్పటికీ వ్యవసాయ భూములు, ఓపెన్ ప్లాట్స్ విక్రయాల్లో ఆశించినంత వేగం కనిపించడం లేదు. విశ్లేషించి తగిన చర్యలు తీసుకోవాలని మంత్రుల బృందం అధికారులను ఆదేశించింది. నిర్మాణం అనుమతుల విషయంలో హెచ్ఎండిఏ వేగం పెంచాలని మంత్రుల బృందం సూచించింది. సమావేశంలో chief secretary Ramakrishna Rao, R and B principal secretary Vikas Raj, C C L A commissioner Naveen Mittal, commercial tax principal secretary Rizvi, mines and geology principal secretary Sridhar, పరిశ్రమల శాఖ principal secretary Sanjay Kumar, commercial tax commissioner Haritha, transport commissioner Surendra Mohan, registration commissioner Buddha Prakash Jyothi, deputy C M special secretary Krishna Bhaskar తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.